మా అన్నయ్య జూనియర్ ఎన్టీఆర్కి ఆల్ the best, Devara మూవీతో రికార్డులు బ్రేక్ చేస్తాడు అంటూ బాలయ్య కూతురు తేజస్విని సంచలనమైన వ్యాఖ్యలు. తేజస్వినికి యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ అంటే చాలా చాలా ఇష్టం, ప్రేమానురాగం అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. కానీ కొన్ని కొన్ని కుటుంబ సమస్యల వల్ల వీరిద్దరూ ఎక్కువగా కలవలేకపోతూ ఉన్నారు. అయినప్పటికీ అన్నయ్య మీద ప్రేమ మాత్రం అమితంగా ఉంటుంది తేజస్వినికి అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇంతకీ విషయం ఏంటంటే, టాలీవుడ్ ఇండస్ట్రీలో ఈ ఏడాది అత్యధిక అంచనాలు ఉన్న చిత్రాల్లో దేవరా ఒకటి. ట్రిపుల్ ఆర్ సినిమా తర్వాత జూనియర్ ఎన్టీఆర్ నటిస్తున్న సినిమా కావడంతో ఈ సినిమా కోసం పాన్ ఇండియా మూవీ లవర్స్ అందరూ కూడా ఎంతగానో ఆసక్తిగా వెయిట్ చేస్తున్నారని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. అలాగే ఆచార్య డిజాస్టర్ తర్వాత ఎలాగైనా హిట్ కొట్టాలనే కసితో డైరెక్టర్ కొరటాల శివ ఈ చిత్రాన్ని రూపొందిస్తూ ఉన్నారు. మొదట్లో ఈ చిత్రాన్ని భారీ బడ్జెట్తో అత్యంత ప్రతిష్టాత్మకంగా తెరకెక్కించాలనుకున్నారు. కానీ ఆ తర్వాత ఈ సినిమా రెండు భాగాలుగా తీస్తున్నట్లుగా ప్రకటించడంతో మూవీపై మరింత క్యూరియాసిటీ నెలకొంది. మాస్ యాక్షన్ డ్రామాగా వస్తున్న ఈ మూవీతో తారక్ ఊర మాస్ లుక్లో కనిపించాడు. అలాగే ఈ చిత్రంలో బాలీవుడ్ నటుడు సైఫ్ అలీ ఖాన్ విలన్ పాత్ర పోషిస్తున్న సంగతి కూడా తెలిసిందే. ఇక తారక్ సరసన దివంగత హీరోయిన్ శ్రీదేవి తనయ జాన్వీ కపూర్ నటిస్తుంది. ఈ మూవీతో తెలుగు తెరకు పరిచయం కాబోతుంది జాన్వీ కపూర్. అయితే మరి ఈ సినిమా రిలీజ్ కూడా దగ్గర పడుతుండడంతో ఈ మూవీ యొక్క రిలీజ్ కోసం ఇప్పుడే తన అన్నయ్య గురించి కొన్ని కామెంట్స్ చేసిందట తేజస్విని. ఇక తేజస్విని మాట్లాడుతూ, నాన్న జూనియర్ ఎన్టీఆర్ ఏ సినిమాలో కనిపించినా ఆ సినిమాకంటూ ఒక హైప్ ఉంటుంది. ముందు నుంచి ఈ దేవర మూవీ యొక్క హైప్ చూస్తుంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ముఖ్యంగా చెప్పాలంటే దేవర మూవీ యొక్క గ్లిమ్స్ అలాగే ట్రైలర్ అన్నీ కూడా నన్ను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఓవరాల్గా మా అన్నయ్య నటిస్తున్నటువంటి ఈ యొక్క దేవర మూవీ ఇండస్ట్రీ యొక్క రికార్డ్స్ని బ్రేక్ చేయడం పక్కా అంటూ తేజస్విని సంచలనమైన వ్యాఖ్యలు చేసిందట తన అన్న జూనియర్ ఎన్టీఆర్ గురించి, అలాగే ఈ దేవర మూవీ గురించి.